హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి EVS చూస్తూ ఉన్నాము. సైన్స్ 3వ తరగతి, Telangana Govt. మన చుట్టూ ఉన్నటువంటి మొక్కలు. సలీమాకు పూల మొక్కలంటే చాలా ఇష్టం. ఇంట్లో రకరకాల పూల చెట్లు పెంచుకున్నది. రోజు వాటికి నీళ్లు పోస్తూ ఉంది. ఎవరు కూడా వీటి ఆకులు కొమ్మలను తెంపకుండా జాగ్రత్తగా చూసుకుంటుంది. సలీమా పాఠశాలలో కూడా కొన్ని మొక్కలు దత్తత తీసుకుంది. వాటిని కూడా ఇంట్లో పెంచుకునే మొక్కల్లాగా జాగ్రత్తగా చూసుకుంటుంది. సెలవుల్లో కూడా అప్పుడప్పుడు వెళ్ళి నీళ్లు పోస్తుంది. ఒకరోజు అఖిల పూల కోసం సలీమా ఇంటికి వచ్చింది. ఇద్దరూ కలిసి రకరకాల పూల చెట్లను వేశారు. ఇద్దరూ కలిసి పెరటిలోకి పూలను కోశారు. ఇక్కడ చూడండి, చాలా అందంగా ఉంది చూడడానికే. అఖిల, సలీమా ఏ ఏ పూల మొక్కల్ని చూసి ఉంటారు? మీకు తెలిసినటువంటి మరికొన్ని పూల మొక్కల పేర్లు చెప్పండి. పూలతో అఖిల సలీమాను ఏం చేసి ఉంటారు? పూలను వేటికి ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తారు? సలీమా వాళ్ళ ఇంట్లో పూల మొక్కలే కాకుండా రకరకాల కూరగాయల మొక్కలు, పండ్ల చెట్లు కూడా పెంచుతూ ఉన్నది. వాటిని చూడండి. ఇక్కడ చూడండి, టొమాటాలు, కాకరకాయ, గుమ్మడికాయ, తర్వాత వచ్చేసి జామకాయలు, తర్వాత వచ్చేసి వంకాయలు, తర్వాత వచ్చేసి కీర దోసకాయలు, మామిడికాయలు. ఈ విధంగా ఒక పట్టికను తయారు చేయండి. ఎక్కువ మంది ఇళ్లలో పెంచుకున్నటువంటి మొక్కలేవి? కొంతమంది ఇళ్లలో మాత్రమే పెంచుకుంటున్నటువంటి మొక్కలు ఏమిటి? సాధారణంగా ఇంటి ముందర ఖాళీ స్థలాల్లో రకరకాల మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కొందరి ఇళ్ల ముందర వెనుక ఖాళీ స్థలం ఉండదు. ఇలాంటి వాళ్ళు ఏ ఏ మొక్కలను ఎలా పెంచుకుంటారు? అఖిల, సలీమా ఆడుకుందామని బారు బయటకు వెళ్ళారు. అక్కడ పిల్లలందరూ మర్రి చెట్టు కింద ఆడుకుంటున్నారు. మర్రి చెట్టుతో పాటు రోడ్డు పక్కన చింత చెట్టు, వేప చెట్లు కూడా ఉన్నాయి. అఖిల, సలీమా కూడా పిల్లలతో అక్కడే ఆడుకుంటున్నారు. చెట్ల వలన మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి ఆలోచించండి. చెట్లన్నీ ఒకే రకంగా ఉంటాయా? అఖిల, సలీమా చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్ల ఆకులు, కొమ్మలు, మొదళ్ళు చూశారు. వాటిలో కొన్ని చెట్లు పొడుగ్గా, కొన్ని పొట్టిగా ఉన్నాయి. చిన్న చిన్న ఆకులతో, కొన్ని పెద్ద పెద్ద ఆకులతో ఉండే చెట్లు చూశారు. వాళ్ళు చూసినటువంటి వాటిలో చిన్న చిన్న ఆకులతోనూ పెద్ద పెద్ద ఆకులతోనూ ఉండేటువంటి చెట్లు ఏమై ఉంటాయి? అలాగే పెద్దగా ఎత్తుగా ఉండి నీడనిచ్చేటువంటి చెట్లు ఏమై ఉంటాయో చెప్పండి. రోడ్డు పక్కన ఎత్తుగా పొడుగ్గా ఉన్నటువంటి తాటి చెట్టును చూసి అబ్బో ఇంత ఎత్తుగా ఉందో అని చెప్పేసి అంది అఖిల. తర్వాత వచ్చేసి మన చుట్టూ రకరకాల మొక్కలు, చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఒకే ఎత్తులో ఉంటాయా? ఉండవు. వీటిలో కొన్ని మీకంటే తక్కువ ఎత్తులో ఉంటాయి. కొన్ని మొక్కలు మీ అంత ఎత్తే ఉంటాయన్నమాట. మరికొన్ని మీకంటే చాలా ఎత్తుగా ఉంటాయి. మీ పరిసరాల్లో పూర్తిగా పెరిగినటువంటి మొక్కలను, చెట్లను చూడండి. వాటి వివరాలను కింది పట్టికలో రాయండి. కొన్ని చెట్లు వచ్చేసి మర్రి, చింత, వేప, మామిడి చెట్లు వంటి చెట్లు చాలా కొమ్మలతో పెద్దగా ఉంటాయి. ఇవి నీడని ఇస్తాయి. అందుకే రోడ్డు పక్కన ఇలాంటి చెట్లను పెంచుతారు. వీటిలో కొన్నింటికి ఆకులు, పూలు, కాయలు మనకు ఉపయోగపడతాయి. ఈ చెట్ల వలన మనకు కలప కూడా లభిస్తుంది. కలప అంటే వచ్చేసి వుడ్ అనమాట.
మనము వీటితో చెట్ల కలపతో ఎన్నో వస్తువులు తయారు చేస్తారు. తాటి చెట్టు చాలా ఎత్తుగా పెరుగుతుంది. దీనికి కొమ్మలు కూడా ఉండవు. కొమ్మలు అనేటువంటిది ఉండదన్నమాట తాటి చెట్టుకి. తాటి చెట్టు ఆకులు పెద్ద పెద్ద మట్టల్లాగా ఉంటాయి. తాటి మట్టలను గుడిసెల మీద కప్పడానికి వాడుకుంటారనమాట. ఇలాగే ఇంకా ఏ ఏ చెట్ల వలన ఎలాంటి లాభాలు ఉన్నాయో ఆలోచిద్దాము. సరే, మనం ఎందుకు చెట్లను పెంచుకోవాలి? అఖిల వాళ్ళ ఇంటి పెరట్లో మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు వల్ల ఏ ఏ లాభాలు ఉన్నాయో తెలుసా? మామిడికాయలతో పచ్చడి పెట్టుకుంటారు, మామిడి పండ్లు తింటారు. పండుగ రోజుల్లో మామిడి ఆకులతో ఇంటికి తోరణాలు కడతారు. చెట్టుకు ఊయల కట్టుకొని ఊగుతారు. సో ఈ విధంగా మామిడి చెట్టు మనకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకున్నారు కదా. కింద చెట్ల వలన మనకు ఏ ఉపయోగాలు ఉన్నాయో జట్లలో చర్చించండి, రాయండి. ఇక్కడ చూడండి, కొబ్బరి చెట్టు, వేప చెట్లు మనకు ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. మనం చెట్లను పెంచుదాం. ఇక్కడ చూడండి, చాలా చెట్లు ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంది. పైన రెండు చిత్రాలు పరిశీలించండి. ఒక పక్కేమో నేల ఎండిపోయిందనమాట. పై వాటిలో మీకు నచ్చినటువంటి చిత్రం ఏది, ఎందుకు? చెట్లు లేకపోతే ఏమవుతుంది ఆలోచించి చెప్పండి. చెట్లు లేకపోతే మనకు ఆక్సిజన్ మనుగడ అనేటువంటిదే ఉండదనమాట. మనిషి అనేటువంటి వాడే బతకలేడనమాట. సో చెట్లు అనేటువంటి చాలా ముఖ్యము. ఎండ బాగా ఉన్నప్పుడు చెట్ల నీడలో విశ్రాంతి తీసుకుంటున్న వారిని మీరు ఎప్పుడైనా చూసారా? ఈ కాలంలో చెట్ల కింద విశ్రాంతి తీసుకునేటువంటి వాళ్ళు పల్లెటూళ్ళలో మనకు కనిపిస్తారేమో కానీ మనకు ఎక్కువగా వచ్చేసి ఈ యొక్క పట్టణాల్లో మనము ఒక చెట్టు కూడా మనకు కనిపించదనమాట. మీ పాఠశాలలో మీరు ఎప్పుడైనా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారా? మీరు నాటినటువంటి మొక్కలు ఆరోగ్యకరంగా పెరుగుతుంటే మీకు ఏమనిపిస్తుంది? చాలా సంతోషంగా ఉంటుంది ఆ యొక్క మొక్కలు పెరుగుతూ ఉంటే. చెట్లు మనకు చల్లని గాలిని ఇస్తాయి. పచ్చని ఆకుల్లో రంగురంగుల పూలతో చూడడానికి ఎంతో బాగుంటాయి. మీరు పార్కుకు కానీ పొలానికి కానీ మీరు వెళ్ళినప్పుడు పచ్చని గడ్డిలో ఆడుకుని ఉంటారు కదా. ఊర్లలో ఎండాకాలంలో వేడిని తట్టుకోలేక అందరూ చెట్ల కిందకు చేరతారనమాట. పిల్లలు చెట్ల నీడలో రకరకాల ఆటలు ఆడిస్తారు, ఆనందిస్తారు. మీరు ఎప్పుడైనా ఇలా ఆడారా? ఇలా ఆనందించారా? చూసారా పిల్లలు ఇంత ఆనందాన్ని ఇచ్చేటువంటి చెట్లని మనం కాపాడుకోవాలి కదా. దానితో పాటు పాఠశాలల్లోనూ, ఇంటి ఆవరణల్లోనూ, రోడ్ల పక్కన, పొలాల గట్ల వద్ద మొక్కలను పెంచడంలో మన వంతు సహాయ సహకారాలు అందించి వాటిని కాపాడుకోవాలి భావితరం కోసం. మన పాఠశాలలో నాటేటువంటి మొక్కల రక్షణకు మనం బాధ్యత వహించి వాటిని సంరక్షించుకోవాలి. ఇలా మీరు నాటినటువంటి మొక్కలు ఎవరికి ఉపయోగపడతాయో ఆలోచించండి. మన చుట్టూ పెరగని చెట్లు, మనం రకరకాల పండ్లను తింటాం. ఈ పండ్లు చెట్లు కొన్ని మన ప్రాంతంలో ఉంటాయి, మరి కొన్ని వచ్చేసి మన ప్రాంతంలో అస్సలు ఉండవు. ఇప్పుడు అఖిలకు ఆపిల్ పండ్లు అంటే చాలా ఇష్టము, కానీ ఆపిల్ చెట్లు ఆమె ఎప్పుడూ చూడలేదు. అలాగే మీరు చూడనటువంటి పండ్ల చెట్లు పేరు రాయండి. ఇక్కడ చూడండి, ఆపిల్ చెట్టు. తర్వాత వచ్చేసి నీటి మొక్కలు, ఎడారి మొక్కలు. కొన్ని వచ్చేసి ఎడారుల్లో మొక్కలు ఉంటాయి, కొన్ని వచ్చేసి నీటిలో పెరుగుతాయి అన్నమాట. సలీమా మరియు అఖిల స్నేహితురాలతో కలిసి పొలానికి వెళ్ళారు. పక్కనే ఒక చెరువులో తామర పూలు విరగబూసాయన్నమాట. చూశారు. చేపలు పడుతున్నటువంటి సోమయ్య వాళ్ళకి తామర పూలను గురించి చెప్పాడు. ఇంటికి తిరిగి వస్తూ ఉండేటువంటి దారిలో అఖిల ఒక మొక్క దగ్గర ఆగింది. ఈ మొక్క చూడు, తమాషాగా ఉంది, ఆకులు లేవు, చాలా ముళ్ళు ఉన్నాయి, ఇదేమిటి అని సలీమాని అడిగింది. సలీమా ఏం చెప్పి ఉంటుంది ఊహించండి. క్రింది చిత్రాలు పరిశీలించండి, వీటి గురించి మీకు తెలుసా? ఇవి ఎక్కడ పెరుగుతాయి అనేటువంటిది గమనించండి. ఒకటి వచ్చేసి కలువ, తామర పువ్వు, వచ్చేసి కలబంద. కలబంద అంటే అలోవెరా. ఇప్పుడు అందరూ వాటిని ఉపయోగిస్తున్నారు, జ్యూసులుగా తాగుతున్నారు, ఈ వీటిని వచ్చేసి ముఖానికి పూస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి వీటిని బాగా ఎక్కువగా వాడుతూ ఉన్నారు అన్నమాట కలబందని. ఇవి నాగజెముడు. ఇప్పుడు ఈ యొక్క కలబంద, తర్వాత వచ్చేసి నాగజెముడు, ఇవన్నీ చెట్లు వచ్చేసి అడవుల్లో, తర్వాత కొండ ప్రాంతాల్లో మేము ముందు చూసేవాళ్ళము. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ నాగజెముడు అనేటువంటి చెట్లను వచ్చేసి విదేశాల్లో చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు వాటిని పెంచుకుంటూ ఉన్నారు. ఈ చెట్లను వచ్చేసి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు మనకు కనిపించడం కూడా కనిపించడం లేదు. వాళ్ళు వాటిని పెంచుకొని దాంట్లో వచ్చేటువంటి పండ్లను కూడా తింటూ ఉన్నారు. మీరు గూగుల్లో కానీ చూస్తే మనకు గమనించవచ్చు, యూట్యూబ్లో కానీ లేదా గూగుల్లో కానీ గమనించినట్లే మీరు చూడొచ్చు అనమాట వాటి వీడియోలు. తర్వాత వచ్చేసి కలువ, తామర వంటివి నీటిలో పెరుగుతాయి. వీటిని నీటి మొక్కలు అంటారనమాట. తర్వాత వచ్చేసి బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద వంటివి నీరు తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లోనూ ఇసుకలోనూ పెరుగుతాయి. వీటిని ఎడారి మొక్కలు అని అంటారనమాట. సరే, మనము తెలుసుకున్నటువంటి పదాలు ఏంటి ఈ యొక్క లెసన్లో? చెట్ల వల్ల లాభాలేంటి, మొక్కల దద్దత, తర్వాత వచ్చేసి ఇంట్లో పెంచుకునే మొక్కలు, ఎడారి మొక్కలు, నీటి మొక్కలు, ఆరు బయట పెరిగేటువంటి చెట్లు మనము ఈ యొక్క లెసన్లో కీలక పదాలుగా తెలుసుకున్నాము. మనం నేర్చుకున్నది ఏంటి ఈ యొక్క లెసన్? మన ఇళ్లలోనూ చుట్టుపక్కల వివిధ రకాల మొక్కలు పెరుగుతాయి. కానీ మన చుట్టూ ఉండే మొక్కలు రకరకాలుగా ఉంటాయి. కొన్ని చాలా ఎత్తుగా, కొన్ని చాలా తక్కువగా, తక్కువ ఎత్తులో మనము ఇంకొన్ని మరీ చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. వేప చెట్ల వంటివి అనేక కొమ్మలతో పెద్దగా ఉంటాయి. తాటి చెట్ల వంటివి కొమ్మలు లేకుండా ఎత్తుగా పెరుగుతాయి. చెట్ల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. వీటి నుంచి మనకు పూలు, పండ్లు, కలప వంటివి లభిస్తాయి. కొన్ని చెట్లు మన పరిసరాల్లో పెరగవు, కానీ వాటి నుంచి లభించేటువంటి పూలు, పండ్లు వాటిని మనము నిత్యం చూస్తూ ఉంటాము, ఉపయోగిస్తూ ఉంటాం. మనం పాఠశాలలోనూ ఇంటి ఆవరణలోనూ వీలైనంత ప్రదేశాల్లో మొక్కలను అనేటువంటిది నాటాలి, వాటిని సంరక్షించుకోవాలి. ఇసుక నేలల్లో బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద వంటి మొక్కలు పెరుగుతాయి. వీటిని ఎడారి మొక్కలు అని కూడా అంటారనమాట. ఇలాంటి విషయాలు వచ్చేసి ఈ యొక్క లెసన్లో మనము చెట్లను గురించి, మొక్కల గురించి మనము తెలుసుకున్నాము. Thank you very much. ఇక నుంచైనా మనము చెట్లని పెంచుకుందాము. ఒక్కొక్క బర్త్డే రోజు, పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్కరు వాళ్ళ యొక్క ఏజ్ ప్రకారంగా ఇప్పుడు ఒక సంవత్సరమో లేదో 5 సంవత్సరాలు అనుకోండి ఒక పాపకి, లేదా 7 సంవత్సరాలు అనుకోండి, 7 చెట్లని ఆ సంవత్సరంలో నాటండి, వాటికి నీళ్లు పోయండి. ఈ విధంగా చెట్లను వచ్చేసి మనము నాటడం వలన మనకు సంతోషాన్ని ఇస్తుంది. ఆ యొక్క చెట్ల వలన మనకు ఉపయోగమే తప్ప మనకు ఎటువంటి నష్టం అనేటువంటిది జరగదు. కాబట్టి చెట్ల వల్ల మనకు ఎప్పటికీ ఉపయోగమే. కాబట్టి మొక్కల్ని పెంచుతారు కదా పిల్లలు. Thank you very much.